అధికారంలోకి రాగానే టీడీపీ నేతలు దాడులకు తెగబడుతున్నారని మాజీ మంత్రి పేర్ని నాని ఫైర్ అయ్యారు. వైసీపీ మద్దతుదారుల నిరుపేద కుటుంబాలను టీడీపీ నేతలు, కార్యకర్తలు టార్గెట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లలోకి దూరి వస్తువులన్నీ ధ్వంసం చేసి వారిపై దాడులకు తెగబడుతున్నారన్నారు. మహిళలపై అసభ్యంగా, దారుణంగా ప్రవర్తిస్తున్నారన్నారు. బాధితులు పోలీసులకు కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదని మండిపడ్డారు.
వాటిలో విశ్వబ్రాహ్మణ కాలనీలో అలుగోజు రాజశేఖర్ ఇంటికి వెళ్ళారు. అలుగోజు రాజశేఖర్ విశ్వబ్రాహ్మడు ఇంట్లోకి వెళ్ళి తలుపు బదలు కొట్టి, తాళం బదలు కొట్టి, ఏడి ఆవిడ పక్కింట్లో కూర్చుంది భయం వేసి భార్య, ఏడి నీ మొగుడు లేడా, మర్డర్ చేసేస్తామని చెప్పని ఆ పాలకేంద్రం సురేష్ గారు మాట్లాడతాడు. ఆ మహేష్ అనేవాడు మాట్లాడతాడు, బెదిరిస్తారు. కంప్లైంట్ ఇచ్చినా కేసు తీసుకోరు, చర్య తీసుకోరు. ఆడ కూతుర్ని ఇల్లంతా ధ్వంసం చేసి మొగుడు పెళ్ళాలను కొట్టి భయంకరంగా దుర్భాషలో ఉన్నోడిని, వీడికి గాయాలు ఉన్నాయి పోలీస్ హాస్పిటల్లో చేర్చుకోండి అని చెప్పని పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చి పంపిస్తారు ఆడికి. వీళ్ళు కేసుకి హాస్పిటల్కి పోలీస్ స్టేషన్కి వెళ్తే హాస్పిటల్కి పంపలా, పోలీస్ స్టేషన్కి వెళ్తే హాస్పిటల్కి పంపలా, ఆయన్ని పంపించారు ధ్వంసం చేసిన చిలకలపూడి పాల కేంద్రం.
టీడీపీ జనసేన నేతలు అధికార మదంతో రెచ్చిపోతున్నారని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలే దాడులను ప్రోత్సహిస్తున్నారన్నారు. డీజీపీ, పోలీసులు ఉద్యోగం చేయకుండా చంద్రబాబు వాళ్ల చేతులు కట్టేశారన్నారు. బీహార్, యూపీ మాదిరి ఏపీలో హింసారాజ్యం రచిస్తున్నారన్నారు. చంద్రబాబు, ఆయన కుమారుడే ఈ హింసారాజ్యంగా తయారు చేస్తున్నారన్నారు పేర్ని నాని.
Telugu Desam party, Janasena party rowdy మోకలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోయి ధ్వంసాలు చేస్తుంటే, మారణ హోమం చేస్తుంటే, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు గెలిచిన వారు ప్రోత్సహిస్తూ పైనుంచి చంద్రబాబు నాయుడు డీజీపీకి, ఎస్పీలకి కేసులు కట్టబాకండి, మా కార్యకర్తలు చేసేటువంటి ధ్వంసాన్ని మీరు విట్నెస్గా చా చూస్తూ ఉండండి తప్పితే మా వాళ్ళని ఎక్కడ ఆపటానికి వీల్లేదు, మీరు పోలీసు ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని చెప్పని వాళ్ళ పోలీసులు చేతులు కట్టి ఈ ధ్వంస రచన చేస్తున్నాడు. ఈ రాష్ట్రానికి గతంలో బీహార్ ఎట్లా ఉండేదో, లేదా ఒక ఉత్తరప్రదేశ్ ఎట్లా ఉండేదో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక హింసా రాష్ట్రంగా, హింసారాజ్యంగా ఆయన తయారు చేస్తున్నటువంటి తండ్రి కొడుకు ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి పరిస్థితులు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రౌడీ మోకలు.